అరే, అరే, పడతా పడతా పడతా.
అయ్యా కట్టప్ప, అయ్యా కట్టప్ప. మాట్లాడరా, మాట్లాడు.
అరే ఇప్పుడు వదులురా.
బండి సరి అయిపోయింది.
అరే కట్టప్ప చూడు ఇప్పుడు వదులంటావు. నిన్న నాకు మనతో నుండి.
చెప్పు.
కొట్టకానా?
కొట్టకు. అరే మాకు ఎట్లా చేసినావు?
కొట్టినా?
ఎట్లా చేసినావురా మాకు?
పోనీరా బే, ఏమని కానీ బండి అయితే ఇస్తురు కదా.
ఇక మొదలెడదామా?
గాయ్స్.
ఏ బాబు.
అరే భయా ఇస్తారా బండి ఇస్తారా?
హాయ్ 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 బాబు బాయ్.
పెద్ద పెద్ద బండి మీదికి ఎట్లా చేస్తారు అనేది ఫ్యామిలీ ఛానల్లో పెడతా, చూసి ఎంజాయ్ అయ్యారు. చలో రైట్, బాయ్ బాయ్.
గత వీడియోలో బబ్బు బండి విషయంలో ఇమ్రాన్ అన్న ఎంత విసుగు చెందాడో చూశాం కదా. ఇప్పుడు ఇమ్రాన్ అన్న తన పగ తీర్చుకోవడానికి సిద్ధమయ్యాడు. బబ్బు బండిని తీసుకుని శ్రీశైలం డ్యాంలోని పడవలా ఉండే గుండ్రటి తిప్పపై ఉంచాడు. ఆ తర్వాత బబ్బు హర్షలను పిలిపించాడు. వారితో సరదాగా ఆడుకోవాలని నిర్ణయించుకున్న ఇమ్రాన్ వారిద్దరినీ తాడుతో కట్టేసి కాసేపు సతాయించాడు. బండి ఇక్కడెక్కడుంది, ఇద్దరూ కలిసి వెతకండి అని చెప్పి వారిని మరింత కంగారు పెట్టాడు. వాళ్ళు అటూ ఇటూ చూస్తూ బండి కోసం వెతికారు. అప్పటికే సూర్యుడు నడినెత్తిన ఉన్నాడు. వేడికి వారిద్దరూ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. కాసేపు వారిని ఆట పట్టించిన తర్వాత ఇమ్రాన్ అన్న శ్రీశైలం డ్యాంలో ఉన్న ఒక పడవ వైపు చూపించి, నీ బండి దాంట్లో ఉంది, దాన్ని నువ్వు ఎలా తెచ్చుకుంటావురా అని బబ్బుకు ఒక టాస్క్ ఇచ్చాడు. ఆ పడవ ఒడ్డుకు దూరంగా ఉంది. దాన్ని చేరుకోవడం వారికి పెద్ద సవాలుగా అనిపించింది. హర్ష, బబ్బు ఇద్దరూ కలిసి ఆ బండిని తెచ్చుకోవడానికి నానా ప్రయత్నాలు చేశారు. పడవ దగ్గరకు వెళ్లడానికి వారికి చాలా సమయం పట్టింది. ఆ పడవలోకి వెళ్లిన తర్వాత కూడా ఇమ్రాన్ అన్న వారిని మరింత ఆట పట్టించాడు. బండిని వారికి వెంటనే ఇవ్వకుండా ఇంకా కొన్ని చిన్న చిన్న టాస్కులు ఇచ్చాడు. ఆ టాస్కులు పూర్తి చేయడం వారికి అదో పెద్ద పరీక్ష. కానీ వారు నిరుత్సాహపడకుండా ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆ టాస్కులన్నింటినీ పూర్తి చేశారు. చివరకు హర్ష, బబ్బు ఇద్దరూ ఇమ్రాన్ అన్నను క్షమించమని వేడుకున్నారు. తమ చేసిన తప్పుకు పశ్చాత్తాపపడ్డారు. వారి వేడుకోలు విన్న తర్వాత ఇమ్రాన్ అన్న చివరకు వారి బండిని వారికి తిరిగి ఇచ్చాడు. సంతోషంగా బండిని తీసుకున్న హర్ష, బబ్బు ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ రివెంజ్ ఆట వారికి జీవితంలో మర్చిపోలేని అనుభవాన్ని నేర్పింది. స్నేహితుల మధ్య సరదా తగాదాలు, వాటి వెనుక ఉన్న ప్రేమ ఈ సంఘటనలో స్పష్టంగా కనిపించాయి. ఈ ఘటనతో వారి స్నేహం మరింత బలపడిందని చెప్పవచ్చు. ఇప్పుడు ఇమ్రాన్ అన్న తన పగ తీర్చుకోవడానికి సిద్ధమయ్యాడు. బబ్బు బండిని తీసుకుని శ్రీశైలం డ్యాంలోని పడవలా ఉండే గుండ్రటి తిప్పపై ఉంచాడు. ఆ తరువాత బబ్బు హర్షలను పిలిపించాడు. వారితో సరదాగా ఆడుకోవాలని నిర్ణయించుకున్న ఇమ్రాన్ వారిద్దరినీ తాడుతో కట్టేసి కాసేపు సతాయించాడు. బండి ఇక్కడెక్కడుంది, ఇద్దరూ కలిసి వెతకండి అని చెప్పి వారిని మరింత కంగారు పెట్టాడు. వాళ్ళు అటూ ఇటూ చూస్తూ బండి కోసం వెతికారు. అప్పటికే సూర్యుడు నడినెత్తిన ఉన్నాడు. వేడికి వారిద్దరూ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. కాసేపు వారిని ఆట పట్టించిన తర్వాత ఇమ్రాన్ అన్న శ్రీశైలం డ్యాంలో ఉన్న ఒక పడవ వైపు చూపించి, నీ బండి దాంట్లో ఉంది, దాన్ని నువ్వు ఎలా తెచ్చుకుంటావురా అని బబ్బుకు ఒక టాస్క్ ఇచ్చాడు. ఆ పడవ ఒడ్డుకు దూరంగా ఉంది. దాన్ని చేరుకోవడం వారికి పెద్ద సవాలుగా అనిపించింది.
హర్ష, బబ్బు ఇద్దరూ కలిసి ఆ బండిని తెచ్చుకోవడానికి నానా ప్రయత్నాలు చేశారు. పడవ దగ్గరకు వెళ్లడానికి వారికి చాలా సమయం పట్టింది. ఆ పడవలోకి వెళ్లిన తర్వాత కూడా ఇమ్రాన్ అన్న వారిని మరింత ఆట పట్టించాడు. బండిని వారికి వెంటనే ఇవ్వకుండా ఇంకా కొన్ని చిన్న చిన్న టాస్కులు ఇచ్చాడు. ఆ టాస్కులు పూర్తి చేయడం వారికి అదో పెద్ద పరీక్ష. కానీ వారు నిరుత్సాహపడకుండా ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆ టాస్కులన్నింటినీ పూర్తి చేశారు. చివరకు హర్ష, బబ్బు ఇద్దరూ ఇమ్రాన్ అన్నను క్షమించమని వేడుకున్నారు. తమ చేసిన తప్పుకు పశ్చాత్తాపపడ్డారు. వారి వేడుకోలు విన్న తరువాత ఇమ్రాన్ అన్న చివరకు వారి బండిని వారికి తిరిగి ఇచ్చాడు. సంతోషంగా బండిని తీసుకున్న హర్ష, బబ్బు ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ రివెంజ్ ఆట వారికి జీవితంలో మర్చిపోలేని అనుభవాన్ని నేర్పింది. స్నేహితుల మధ్య సరదా తగాదాలు, వాటి వెనుక ఉన్న ప్రేమ ఈ సంఘటనలో స్పష్టంగా కనిపించాయి. ఈ ఘటనతో వారి స్నేహం మరింత బలపడిందని చెప్పవచ్చు.